Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తెలంగాణలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. శాసనసభలోనూ మాటల వేడి జరుగుతోంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సభలో deputy cm bhatti vikramarka శ్వేతపత్రం విడుదల చేశారు. రోజువారీ ఖర్చులకు కూడా అప్పులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉందన్నారు. 10 ఏళ్లలో రాష్ట్రం దివాళా తీసిందన్నారు. ఆర్థిక అరాచకత్వాన్ని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత తమపై ఉందన్నారు. కాగా అంతకుముందు ఏఐఎంఐఎం పార్టీ ఫ్లోర్ లీడర్గా అక్బరుద్దీన్ ఓవైసీ ఎన్నికయ్యారు. సిపిఐ ఫ్లోర్ లీడర్గా కూనంనేని సాంబశివరావులు ఎంపిక అయినట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు. నేడు సభ ప్రారంభం అవగానే స్పీకర్ గడ్డం ప్రసాద్ సంతాప తీర్మానాలను పెట్టారు. మెదక్ జిల్లా పూర్వ రామాయంపేట మాజీ ఎమ్మెల్యే రామన్నగారి శ్రీనివాసరెడ్డి మృతి పట్ల సభ సంతాపం, ఆయన కుటుంబానికి శాసనసభ ప్రగాఢ సానుభూతి తెలిపింది. పరిగి మాజీ ఎమ్మెల్యే కొప్పుల హరీశ్వర్ రెడ్డి, భద్రాచలం మాజీ ఎమ్మెల్యే కుంజా సత్యవతి మృతి పట్ల సభ సంతాపాన్ని తెలిపింది. ఈ ముగ్గురు మాజీ శాసనసభ్యులకు సంతాపంగా సభ 2 నిమిషాలు మౌనం పాటించింది. ఇదిలా ఉంటే kcr 9.5 ఏళ్ల పాలనలో సంపాదించి పెట్టిన ఆస్తులపై డాక్యుమెంట్ను brs విడుదల చేసింది. kcr సర్కార్ చేసిన అప్పులు, పలు సంస్థల నష్టాలు, దుబారా ఖర్చు, అవినీతిపై assembly లో ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చింది. ఇందుకు పోటీగా kcr 9.5 ఏళ్ల పాలనలో సంపాదించి పెట్టిన ఆస్తులపై డాక్యుమెంట్ను brs విడుదల చేసింది. assembly కి ముందే 51 స్లైడ్లతో brs రిపోర్టును విడుదల చేసింది. 10 ఏళ్లలో సృష్టించిన ఆస్తులు అభివృద్ధిపై నివేదిక సిద్ధం చేసింది. డిపార్ట్మెంట్ల వారీగా రిపోర్టును విడుదల చేసింది. తెలంగాణ వచ్చిన తర్వాత 159% తెలంగాణ ఆస్తులు పెరిగాయని, తెలంగాణ సాధించిన తర్వాత ఒక్క రూపాయి అప్పు చేస్తే 1000 రూపాయల ఆస్తులు సృష్టించామని నివేదికలో పేర్కొంది. తలసరి ఆదాయం 151% పెరిగిందని, ట్యాక్స్ వసూళ్లు 161% పెరిగాయని తెలిపింది. రిజిస్ట్రేషన్ల ఆదాయం 406% పెరిగిందని వెల్లడించింది. పంటల ఉత్పత్తి పెరిగిందని, వరి 150%, పత్తి 50% పెరిగిందని తెలిపింది. గతంతో పోల్చితే సాగు విస్తీర్ణం 50% పెరిగిందని నివేదికలో brs పేర్కొంది. మొత్తం మీద అధికార విపక్షాల మధ్య చోటు చేసుకుంటున్న మాటల యుద్ధాన్ని ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.